దాదాపు ఇరవై సంవత్సరాలు మిలిటరీలో పనిచేశాను. సో ముఖ్యంగా ఈరోజు డిసెంబర్ పదహారు చరిత్రలో కని విని ఎరుగని రోజు అనమాట. ప్రపంచ దేశాలకు భారతదేశం సత్తా ఏంటో చూపించిన రోజు. అంటే మన శత్రువులు మన ముందట మోకాళ్ళ మీద నిలబడి శరణు కోరినారు, అయ్యా మమ్మల్ని కాపాడండి, మేము మీతో ఏం చేసుకోలేము, మీరు మహా గొప్ప వాళ్ళు అని. సో ఎప్పటికీ భారతదేశం గొప్పగానే ఉంటుంది, అది పూర్వమైనా సరే, ఇప్పుడైనా సరే, ఫ్యూచర్ అయినా సరే భారతదేశం ఎప్పటికీ గొప్పగానే నెంబర్ వన్గానే ఉంటుంది. సో పదహారు డిసెంబర్ నైన్టీన్ సెవెంటీ వన్ ఇందాక మన సారు పెద్దలు చెప్పినటువంటి దాని ప్రకారము ప్రపంచంలోనే అతి పెద్ద సంఖ్యలో మన ముందు శరణు కోరినారు పాకిస్తాన్లో. సో ఆ రోజు మనం విజయం సాధించినాం కాబట్టి దాని సందర్భంగా మనం ఈరోజు విజయ దివోత్సవాన్ని జరుపుతున్నాము. అప్పట్లో కలిసి ఉన్న పాకిస్తాన్ని డివైడ్ చేసి వాళ్ళకు సపరేట్ బంగ్లాదేశ్ అనే పేరు పెట్టి వాళ్ళకు సపరేట్గా ఇచ్చినాం అప్పుడున్న ఇందిరాగాంధీ. సో దాని గుర్తుగా ఈరోజు విజయ దివోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ మొత్తము క్రెడిట్ ఎవరిదంటే మన సైనికులది. సో కాబట్టి సైనికుడు ఎక్కడ ఉన్నా వాళ్ళని గౌరవించడం మనందరి బాధ్యత. వారు రిటైర్డ్ అయిన వారైనా సరే, సర్వీస్లో ఉన్నవారైనా సరే, వాళ్ళ కుటుంబ సభ్యులైనా సరే, దేశం కోసం ప్రాణం ఇచ్చేది ఎవడంటే ఒకే ఒక సైనికుడు. సో మిగతా జాబులన్నీ ఉన్నాయి కాదని చెప్పట్లేదు, ముఖ్యంగా మనము సైనికులను గౌరవించాలని నా మనవి. సో ఈ విధంగా ప్రతి ఒక్క కాలేజీలోనూ ప్రతి ఒక్క స్కూల్లోనూ ఈ సమ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని నా అభిప్రాయం. ముఖ్యంగా మన సార్ గారు, సాయి సార్ గారు దీన్ని మా మంచిగా ప్రతి సాట ఆయనకు దేశభక్తిని పిల్లలలో బాగా నింపుతున్నాడు. అలాగనే ఎన్సీసీ విద్యార్థులు వీళ్ళందరూ వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి సంవత్సరం మీరు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి నా భారత్ మాతాకి విజయ్ దివస్.
సార్ ఇది చూడండి సార్. Okay sir.
ఓడిపోయినారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో కార్గిల్ దివస్ అనే కార్గిల్ యుద్ధంలో కూడా వాళ్ళు ఓడిపోయినారు. ప్రతిసారి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే ఈ మధ్య కాలంలో బంగ్లాదేశ్ వాళ్ళకు మనము ఆరాధ్యులం అయిపోయి వాళ్ళ మనందరినీ మనం ఈ రోజు ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు. విజయం అంటే విజయం సాధించినటువంటి దివస్ అనే రోజు, విజయం సాధించినటువంటి గొప్ప రోజు. ఎవరి మీద విజయం సాధించినాము, ఎవరు సాధించినాము అనేటువంటిది మనం ఆలోచిస్తే పాకిస్తాన్ మీద పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఆ పాకిస్తాన్ ముస్లింలు వాళ్ళు ఎప్పుడు యుద్ధానికి సిద్ధపడతానే ఉంటారు, ఓడిపోతానే ఉంటారు. ప్రతిసారి భారత్ అంటే వాళ్ళకి చాలా కోపమే. వాళ్ళ దేశం వాళ్ళు కలిసి ఉండేవాళ్ళు. బంగ్లాదేశ్ అంటే తూర్పు పాకిస్తాను, ఆ తర్వాత పాకిస్తాన్ అంటే మామూలు పాకిస్తానే. ఆ ఈ రెండింటికి పడి వాళ్ళు బానిసలుగా చూస్తూ ఉండే ఉండే వాళ్ళు ఆ రోజుల్లో బంగ్లాదేశ్ వాళ్ళను. వాళ్ళ మీద యుద్ధానికి పోయినప్పుడు మనం వాళ్ళకి సపోర్ట్ గా నిలబడి బంగ్లాదేశాన్ని గెలిపించినాం. అప్పుడు వాళ్ళు బంధువులు బందీలుగా చేసినట్టు వాళ్ళకి విముక్తి కలిగిందనమాట. అప్పుడు తొంభై మూడు వేల మంది పాకిస్తానీలను మన వాళ్ళు బంధించినారు, లొంగిపోయినారు వాళ్ళు తొంభై మూడు వేలు. ఇది ఎంత పెద్ద యుద్ధం అంటే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పెద్ద యుద్ధం అన్నమాట. అప్పుడు బా బంగ్లాదేశ్ కు అప్పుడు బంగ్లాదేశ్ పేరు పెట్టలే, దానికి ఫ్రీడమ్ వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది. అప్పటి నుంచి బంగ్లాదేశ్ సపరేట్ దేశంగా మారింది. కానీ ఈ పాకిస్తాన్ వాళ్ళు ముస్లింలు ఎప్పుడు ఏదో సార్, కొంచెం వెనక్కి సార్. మీరు కూడా.